జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రానున్నటువంటి వర్షాకాలం సమయాలలో మరి ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి చెత్త చెదారాన్ని కనుక శుభ్రపరచకపోతే అనేక ఈగలు దోమలు తయారైతాయి. అదేవిధంగా మురికి కాలువలలో, మురికి కుంటలలో, సైడు కందకాలలో మరి ఈ వాడి పాడేసినటువంటి చెత్తనంతా కానీ, మరి కొబ్బరి బోండాలు కానీ, రబ్బరు టైర్లు కానీ ఆ కాలువలలో వేయడం వల్ల నీళ్లు నిల్వ ఉండి ఆ నిల్వ ఉన్న నీళ్ల పైన ఈగలు దోమలు చేరి అనేక రోగాలకు సంభవించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ప్రాణాంతక వ్యాధుల నుంచి మనం బయటపడాలంటే, రక్షించబడాలంటే తప్పకుండా వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతను పాటించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ ఈగలు దోమల బారిన పడకుండా పరిసరాల పరిశుభ్రత వ్యక్తిగత బాధ్యత అనే అంశం ద్వారా మీరందరూ కొనసాగాలని, ఒక ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించడం కోసం మీరంతా కృషి చేయాలని చెప్పని తెలియజేసుకుంటూ పరిసరాల పరిశుభ్రత పైన ఆర్కే నోటా ఓ చక్కనైనటువంటి పాట.
దోమలు పెరిగే ప్రదేశాలను గుర్తిద్దామన్నా, డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా.
డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా, డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా.
నిలువ ఉన్న నీటిలో నా దోమలు పెరుగుతాయి, ఆ దోమల్లో నా ఏడిస్ దోమలు డెంగ్యూను తెస్తాయి.
ఆ దోమల్లో నా ఏడిస్ దోమలు డెంగ్యూ తెస్తాయి, ఆ దోమల్లో నా ఏడిస్ దోమలు డెంగ్యూ తెస్తాయి.
దోమకాటుతో ప్రాణం పోయే ఆదమరిస్తే కాపురాలలో గోసలు వస్తాయి.
ఆదమరిస్తే కాపురాలలో గోసలు వస్తాయి. డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా, డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా, డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా.
దోమల గుడ్లలో వేల దోమలు వస్తాయి, ఆ లార్వా దశలను నిర్మూలించగ నడుమే కట్టాలి.
ఆ లార్వా దశలను నిర్మూలించగ నడుమే కట్టాలి, ఆ లార్వా దశలను నిర్మూలించగ నడుమే కట్టాలి.
దోమలు లేని బస్తీలను కల్లారా
దోమలు పెరిగే ప్రదేశాలను గుర్తిద్దామన్నా, డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా, డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా, డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా.
పాత టైర్లలో నీటిని నిల్వ ఉంచొద్దోయన్నా, ఎప్పటికప్పుడు
ఏడు పువ్వులను ఎప్పటికప్పుడు చూడాలోయన్నా. ఏడు పువ్వులను ఎప్పటికప్పుడు చూడాలోయన్నా.
వాడిన కొబ్బరి బొండాలను తొలగించాలోయన్నా.
దుకాణం సైడ్.
నీటి తొట్లలో నీటి నిల్వలు తీసేయాలన్నా.
దోమలు పెరిగే ప్రదేశాలను గుర్తిద్దామన్నా. డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా. డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా. డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా.
జిహెచ్ఎంసి సిబ్బంది మన ఇంటికి వస్తారు. నీళ్ళ ట్యాంకులో చక్కని మందులు వేసి పోతారు.
నీళ్ళ ట్యాంకులో చక్కని మందులు వేసిపోతారు. నీళ్ళ ట్యాంకులో చక్కని మందులు వేసిపోతారు.
భద్రియ చూపిన దారిలో అడుగులు వేద్దాము. డెంగ్యూ వ్యాధి దరిదాపుల్లో రాకుండా చూద్దాము.
దోమలు పెరిగే ప్రదేశాలను గుర్తిద్దామన్నా. డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా. డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా. డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా. డెంగ్యూ వ్యాధి రాకుండా చూద్దామోయన్నా.